Hello everyone, welcome to my channel AnandaSwapnam Vlogs. ఇప్పటివరకు నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళందరికీ thank you very much. First time నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే please subscribe my channel. Video కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇప్పుడు ఈరోజు వ్లాగ్ ఏంటంటే, అసలు నేను చేసిన ఈ బిర్యానీకి గ్లాస్ బిర్యానీ అని పేరు ఎలా వచ్చింది అండ్ ఈ గ్లాస్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ నేను ఇక్కడైతే బిర్యానీ కోసం వీడియోలో చూపిస్తున్నటువంటి ఈ కప్తో టూ కప్స్ రైస్ తీసుకున్నాను అనమాట. ఆ టూ కప్స్కి రైస్కి మెజర్మెంట్ వచ్చేసి వాటరు త్రీ కప్స్ వాటరు. నేను ఒకేసారి బియ్యం వాష్ చేసిన వెంటనే మెజర్మెంట్ వాటర్ వేసేసుకొని బియ్యాన్ని ఒక అరగంట పక్కన నానబెట్టుకున్నాను. బాగా నానితే బిర్యానీ రైస్ బాగా పొడి పొడిగా వస్తుందన్నమాట. నెక్స్ట్ బిర్యానీ కోసం ఇక్కడ ఈ టూ కప్స్ రైస్కి నేను పావు కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. చికెన్ని ఫస్ట్ బాగా ఉప్పు పసుపు వేసి క్లీన్ చేసుకొని నెక్స్ట్ మ్యారినేషన్ కోసం దాంట్లో కొంచెం ఉప్పు పసుపు కారము, అలాగే ఇంకొంచెం గరం మసాలా, కొంచెం మంచి ఫ్లేవర్ కోసం పుదీనా ఆకులు, కొంచెం పెరుగు ఇవన్నీ వేసి బాగా మ్యారినేట్ చేసుకోవాలి. చికెన్ బాగా మనకి అరగంట నుంచి ఒక నలభై నిమిషాలు బాగా నానితే బాగా మెత్తగా త్వరగా ఉడికిపోతుంది అనమాట. సో ఈ మ్యారినేషన్లో ఇవన్నీ బాగా చికెన్కి ప్రతి ముక్కకి బాగా మసాలాలన్నీ పట్టించి ప్రతి ముక్కని బాగా పిసుకుతున్నట్టు బాగా నలిపి పక్కన పెట్టుకోవాలి. ఒక అరగంట టు నలభై నిమిషాలు కానీ పక్కన పెట్టుకున్నట్లయితే చికెన్ బాగా మ్యారినేట్ అయ్యి కొంచెం త్వరగా ఉడుకుతుందన్నమాట. సో చికెన్ అయితే ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ ఈ బిర్యానీ కోసం మనం ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకుంటున్నాం. ఇక్కడ కుక్కర్ కొంచెం బాగా వేడైన తర్వాత ఆయిల్ ఒక two tablespoon of oil వేసుకొని, నెక్స్ట్ ఇక్కడ నేను ఆయిల్ వేడైన తర్వాత బిర్యానీకి అందరూ మామూలుగా బిర్యానీ దినుసులు వేసేస్తుంటారు కదా, నేను అట్లా వేయను అనమాట. ఎందుకంటే ఒక టూ టైమ్స్ అలా డైరెక్ట్గా ఆయిల్ హీట్ అయిన తర్వాత నేను బిర్యానీ దినుసులు వేసినప్పుడు అవి ఎగిరి నా ఫేస్ మీద పడ్డాయి. అందుకని నెక్స్ట్ ఫస్ట్ నేను ఏం చేస్తానంటే ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ వేసేసి నెక్స్ట్ పచ్చిమిర్చి వేసిన తర్వాత నెక్ నెక్స్ట్ అయితే నేను బిర్యానీ దినుసులు వేస్తుంటాను. చెక్క, లవంగం, ఇంకా మరాఠీ మొగ్గ, బిర్యానీ ఆకు ఇవన్నీ, ఒక యాలకులు ఇవన్నీ వేస్తాను. ఇవన్నీ వేసి కొంచెం బాగా ఫ్రై అయ్యి ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకుంటాను అనమాట. ఆనియన్స్ మనకి ఇక్కడ గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చిన వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ మనము మన రైస్కి తగ్గట్టు మరీ ఎక్కువ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నేను వేయను, ఎక్కువ ఫ్లేవర్ అయినా టేస్ట్ మారుతుందని నేను లిమిటెడ్గా ఒక టూ టేబుల్ స్పూన్ వేస్తాను. టూ టేబుల్ స్పూన్ ఇక్కడ వేసిన తర్వాత నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా మనకైతే ఫ్రై అవ్వాలి. ఫ్రై అయింది లేనిది ఎలా తెలుస్తుందంటే ఫ్రై అయిన తర్వాత దాంట్లోంచి ఆయిల్ అనేది బయటకు వస్తుంటుంది. ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత టమాటాలు అయితే వేసుకోవాలి. నెక్స్ట్ టమాటా కొంచెం మగ్గినట్టు అయిన తర్వాత ఇప్పుడు మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఈ ఆనియన్స్ దాంట్లో వేసేసి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం ఇలా వేడైన తర్వాత మనమైతే ప్రెషర్ కుక్కర్ మూత ఉంటుంది కదా, మూత పెట్టాలి. విజిల్ పెట్టకుండా మూత ఒక్కటే పెట్టి విజిల్ పెట్టకూడదు. ఆ మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ అలా మగ్గనివ్వాలి సిమ్లో పెట్టుకొని. అలా అయితే చికెన్ బాగా కొంచెం ఆల్రెడీ మ్యారినేట్ అయ్యింది కదా, సో అలా పెట్టినప్పుడు ఆ పది నిమిషాల మూతలోనే మనకి చికెన్ ఆల్రెడీ సగం ఉడికిపోతుంది అనమాట. నెక్స్ట్ ఆ పది నిమిషాలు మూత తీసేసిన తర్వాత మనమైతే నానబెట్టుకున్న రైస్ ఉంటుంది కదా, ఆ రైస్ వేసేసుకొని నెక్స్ట్ ఒకసారి ఉప్పు కారం అన్నీ చెక్ చేసుకొని కొంచెం మనం బిర్యానీ మసాలా మన దగ్గర ఎవరెస్ట్ కానీ లేదా బిర్యానీ మసాలాలు ఉంటాయి కదా, అది కొంచెం వేసుకొని నెక్స్ట్ అయితే అంతా కలుపుకొని నెక్స్ట్ దీంట్లోకి మనం చివరిగా పైన కొంచెం కొత్తిమీర పుదీనా మంచి ఫ్లేవర్ కోసం ముందే నూనెలో వేస్తే అట్లా కాకుండా పైన వేస్తే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుందన్నమాట. అందుకని కొంచెం ఇక్కడ పుదీనా కొత్తిమీర వేసుకొని లాస్ట్లో నెయ్యి కూడా కొంచెం వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ కాస్త నేను నెయ్యి వేస్తున్నాను, కాస్తే కాదు కొంచెం ఎక్కువే వేస్తాను నేను నెయ్యి. నెయ్యి వేసుకున్న తర్వాత నెక్స్ట్ దీనికి మనము మూత పెట్టేసుకొని ఇంకా కొత్తిమీర పుదీనా అవన్నీ వేసిన తర్వాత కదపకూడదు. ఇంకా అలాగే దానిపైన నెయ్యి వేసేసిన తర్వాత మూత పెట్టేసుకొని హైలో పెట్టుకోవాలి. హైలో పెట్టి ఆ స్టీమ్ అనేది అలా మనకి చేతికి తగులుతున్న టైంలో మనమైతే విజిల్ పెట్టకుండా ఇలా గ్లాస్ పెట్టేసి దాన్ని మనం స్టవ్ని అయితే సిమ్లో పెట్టేసుకోవాలి. సిమ్లో పెట్టేసిన తర్వాత కరెక్ట్గా ఎగ్జాక్ట్గా పదిహేను నిమిషాల తర్వాత మనమైతే కుక్కర్ ఓపెన్ చేసి ఇలా చూసుకుంటే బిర్యానీ అయితే కరెక్ట్గా ఫిఫ్టీన్ మినిట్స్కి మంచిగా ఉడికిపోతుంది. మరీ చిదిరిపోకుండా అలాగే రైస్ అయితే బాగా పొడి పొడిగా వస్తుందన్నమాట. ఇక్కడ ఈ గ్లాస్ ఎందుకు పెట్టానంటే నాకు మేము తెనాల్లో ఉన్నప్పుడు అక్కడ మా హౌస్ ఓనర్ ఆంటీ ఉండేవాళ్ళు. ఆ ఆంటీ చెప్పారు, మనం ప్రెషర్ కుక్కర్లో వండుతున్నప్పుడు అప్పుడప్పుడు అంటుకుంటూ ఉంటుంది కదా, అలాగా కాకుండా ఉండాలంటే మనము విజిల్ ప్లేస్లో గ్లాస్ పెడితే చాలా మంచిగా వస్తుందమ్మా అని చెప్పారనమాట. అందుకని ఆ ఆంటీ చెప్పినప్పటి నుంచి నేను ఆ సజెషన్ ఫాలో అవుతుంటాను. అందుకని అప్పటి నుంచి నేను మా ఇంట్లో చేసిన చికెన్ బిర్యానీ కాస్త గ్లాస్ బిర్యానీ గ్లాస్ బిర్యానీ అయిపోయిందనమాట. అందుకని అప్పటి నుంచి మేము ఎప్పుడు బిర్యానీని చికెన్ బిర్యానీ అనడం మానేసి గ్లాస్ బిర్యానీ అంటున్నాము.